వచ్చే ఆదివారము అనగా 7వ తేదీ 9వ నెల 2025 సంవత్సరము రోజున సోమోపరాగ రాహుగ్రస్త పింగళవర్ణ అపసవ్య చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ గ్రహణ సమయం రాత్రి 9:56కి స్పర్శకాలముగా ప్రారంభమై 1:26కి మోక్షకాలముగా, అంటే మొత్తము 3 గంటల 30 నిమిషాలు ఆద్యంత పుణ్యకాలముగా ఏర్పడబోతోంది. గ్రహణ సమయంలో పాటించవలసిన ఆహార నియమాలు: పెద్దవారు మధ్యాహ్నం 2 గంటల లోపే భోజనాన్ని చేయాలి. ఇక పిల్లలు, వృద్ధులు, ఆకలికి తట్టుకోలేని వారు మాత్రమే 5 గంటల లోపు భోజనం చేయవచ్చు. ఈ గ్రహణం సంభవించే 9 గంటల ముందే దాని యొక్క ప్రభావం మొదలవుతుంది. కాబట్టి అందువల్ల గ్రహణ సమయంలో దాని ప్రభావం చేత మైలబడిన ఆహారాన్ని తీసుకోవడం వలన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటుందని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇక గ్రహణాన్ని చూడకూడని వారు ఎవరు అంటే, ఈసారి చంద్రగ్రహణం కుంభరాశిలో శతభిష నక్షత్రం నుండి ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి శతభిష, పూర్వాభాద్ర, ధనిష్ట, ఉత్తరాభాద్ర నక్షత్రాల వారు, అలాగే కుంభ, వృషభ, మిథున, మేషరాశి వారికి అరిష్టం. అందుకే ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఈ అరిష్టాన్ని తొలగించుకోవడానికి గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలు ఏమిటి అంటే, మనం చేసే జపం కానీ, ధ్యానం కానీ, పారాయణం కానీ, హోమం కానీ ఏదైనా సరే సాధారణ సమయానికంటే గ్రహణ సమయంలో చేయడం వలన 1000 రేట్లు అధిక ఫలితం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అందుకే ఈ గ్రహణ సమయాన్ని అందరూ కూడా వృధా చేయకుండా భగవన్నామస్మరణ తప్పక చేయండి. గ్రహణ ప్రారంభ సమయంలో స్నానం చేసి విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, జపం, ధ్యానం ఏదైనా మీకు తోచిన భగవంతుని నామస్మరణ ఖచ్చితంగా చేయండి. అలాగే ఈ గ్రహణం పూర్తి అయ్యాక మరలా స్నానం చేయాలి. ఈ విధంగా చేయడం వలన గ్రహణ ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. ఈ గ్రహణ పరిహారాల దగ్గరికి వస్తే బియ్యము, మినుములు, చంద్రబింబం వంటివి దానం ఇవ్వడం వలన మహాపుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే శక్తి గలవారు ఈ గ్రహణ శాంతిని కూడా చేయించుకోవడం వలన ఈ గ్రహణ అరిష్ట ప్రభావాన్ని తొలగించుకోవచ్చు. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న ఏమిటి అంటే, గ్రహణానికి భయపడాలా? మన ధర్మంలో ఎక్కడా కూడా అలాంటి మాట చెప్పబడలేదు. కానీ గ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించమని మాత్రమే సూచించారు. ఎందుకు అంటే ఆ గ్రహణ దుష్ప్రభావం మన జీవితంపై పడకూడదు. కాబట్టి ఈ గ్రహణ సమయాన్ని ఎవరూ కూడా వృధా చేయకండి. అందరూ కూడా గ్రహణ సమయంలో ఖచ్చితంగా భగవన్నామస్మరణ చేయండి. ఖచ్చితంగా పుణ్య ఫలితం లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ. హిందూ ధర్మం వర్ధిల్లుగాక, సనాతన ధర్మం వెలుగొందుగాక. శ్రీమతే నారాయణాయ నమః.